మీరు చూస్తున్నారు S8 news.
నమస్తే, S8 న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. మహిళా సంఘాలకు పెద్దపీట వేసి వారిని వ్యాపారవేత్తలుగా ప్రోత్సహించి శ్రీమంతులుగా, కోటీశ్వరులుగా తీర్చిదిద్ది ఆర్థిక స్వావలంబన దిశగా నడిపించడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్ కంకణం కట్టుకుందని రాష్ట్ర పంచాయతీరాజ్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క స్పష్టం చేశారు. శనివారం షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ఆధ్వర్యంలో నందిగామ మండలంలో 26 కోట్ల 4 లక్షలతో బీటీ రహదారులకు, అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం చేగూరు వినాయక ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె మాట్లాడారు. ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలనలో తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాలలో శరవేగంగా దూసుకుపోతుందన్నారు. బీఆర్ఎస్ కుటుంబ పాలనలో రాష్ట్రం అతలకుతలమైందని, 33,000 కోట్ల ఆర్థిక భారం మోపి అప్పుల ఊబిలోకి నెట్టిందని ధ్వజమెత్తారు. మహిళలు ఆర్థిక స్వావలంబన దిశగా పయనించాలనే దృక్పథంతో ప్రభుత్వం వారికి వడ్డీ లేని రుణాలు ఇచ్చి ప్రోత్సహించిందన్నారు. మహిళలు అంతరిక్షంలోకి, అవనిలోకి విమానాలు నడుపుతున్నారని, మహిళలు తలుచుకుంటే దేశాన్ని మార్చి ప్రధానమంత్రి కావచ్చని కితాబిచ్చారు.
Phone, phone, phone.
Ma'am, thank you, ma'am.
ధన్యవాదాలు.
మేడం, మన
ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన మినిస్టర్ గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా అధికారులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఇక్కడ అందరికీ భోజనం ఏర్పాటు చేసినాం కాబట్టి అందరూ ఉండి భోజనాలు చేసి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాము. ప్రతి ఒక్కరు ఇక్కడ భోజనాలు చేసి వెళ్ళాలని మనవి.
గ్రామ పంచాయతీలు కూడా దాదాపుగా 22 కొత్త గ్రామ పంచాయతీలు అవుతున్నాయి మీ జిల్లాలో. మీ కూడా కొన్ని ఉన్నాయి. ఇంకేమైనా ఉంటే కూడా డిపిఓ గారి దగ్గర నుంచి సమాచారం తీసుకొని చేస్తాం. మండలాన్ని కూడా పరిశీలన పెడతాం. ఒకసారి లెటర్ పెట్టి ఆ ప్రాసెస్ ఉంటుంది.
అందరూ ప్రతి ఒక్కరు, అందరికీ భోజనాలు ఉన్నాయి. భోజనం చేసి పోవాల్సిందిగా కోరుతున్నాము.
మన రంగారెడ్డి జిల్లాలో బ్యాంక్
కింద 870 కోట్ల లక్ష్యం ఉంటే 674 కోట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. Thank you ma'am.
Photo దిగిన వాళ్ళందరూ పక్కకి వెళ్ళిపోండి. కొంచెం మీరు పక్కకి పోండి అన్న, కొంచెం పక్కకి వెళ్ళండి.
అవమానాలు జీవితంలో మర్చిపోలేము. కాబట్టి వారు ఈ నియోజకవర్గం గత ప్రభుత్వంలో నిర్లక్ష్యం చేయబడ్డది. రోడ్లు లేవు, సీసీలు లేవు, అదేవిధంగా పేదలకు సంక్షేమం అందలేదు. అలాంటి అన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఈరోజు దాదాపుగా 31 కోట్లతోటి రోడ్లు, గ్రామ పంచాయతీ భవనాలు, మహిళా భవనాలు, అదేవిధంగా మరి కమ్యూనిటీ హాల్స్ ఇవన్నీ కూడా మనం ఓపెన్ చేయడం జరిగింది. అదే కాకుండా మహిళా సంఘాలకు కూడా దాదాపుగా 80 కోట్ల రూపాయలు మరి బ్యాంకు లింకేజ్ల ద్వారా వడ్డీ లేని రుణాలు కూడా వారికి అందజేయడం జరిగింది. మహిళల యొక్క ఎదుగుదలే సమాజ ఎదుగుదల, మహిళా అభివృద్ధే సమాజ అభివృద్ధి అని ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి స్ఫూర్తితోటి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మహిళలను పెద్ద ఎత్తున మహిళా సంఘాలలో చేర్పించాలి, కోటి మంది చేయాలి, వాళ్ళని కోటీశ్వరులను చేయాలని కలలతోటి మేము ముందుకెళ్తా ఉన్నాం. దానిలో భాగంగానే ఉచిత బస్సు కానీ, మహిళా సంఘాలకు వివిధ వ్యాపారాలు కానీ, హైదరాబాద్ శిల్పకళా వేదికగా మరి మార్కెటింగ్ సౌకర్యం కానీ, మరి ఉచితంగా.
కూడా చిన్న చిన్న తప్పిదం వల్ల అక్కడ ఉండే ఆ రోజు అడుగడుగున ఇబ్బందులు పడ్డారు. నేను కూడా అడుగడుగున ఇబ్బందులు పడ్డాను. ఇవాళ చేగూరు ఈ విధంగా ఉందంటే వేదిక మీద ఉన్న పెద్దలు శ్యామన్నది కూడా కృషి ఉంది, ప్రతాపన్నది కూడా ఉంది, నాది కూడా కృషి ఉంది. ఎక్కడ ఎక్కడ దోసుకోకుండా దాచుకోకుండా ఈ ప్రాంతానికి మీ బిడ్డ ఆ రోజు షాద్ నగర్ నుంచి ప్రతాపన్న నేను ఉన్నప్పుడు బుగ్గోనుగూడ వరకు బీటీ రోడ్ వేయడం జరిగింది. 10 సంవత్సరాల ఆ సిగ్గు తప్పిన వాళ్ళు ఎవరన్నా చెంచాడు మట్టేసినారా రోడ్డు మీద? ఇవాళ దీన పరిస్థితి ఉంటే మళ్ళా సీతకు వస్తే అక్క మా ఊరికే రోడ్ లేదంటే ఇలా వాస్తవానికి రెండు దిక్కుల డబల్ రోడ్డు రావడం జరుగుతూ ఉంది. ఇవాళ మీ అందరూ అర్థం చేసుకోండి. వల్ల ఇవాళ అభివృద్ధి వల్ల మనం ఎన్నో కష్టాలు పడి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నాం. కొన్ని కుటిల రాజకీయ నాయకులు ఎన్నో ఇబ్బందులు పెడతా ఉన్నారు కాబట్టి తప్పకుండా మీ అందరు కోరిన కోరిక మేరకు మన ఈ మండలంలో తప్పకుండా అభివృద్ధి కార్యక్రమాలు ఏమి ఇచ్చినా ఇవాళ మీ